ఈ సందేశం ఇప్పుడు మీ జీవితంలోకి వచ్చింది కాబట్టి ఇది కేవలం యాదృచ్ఛికం కాదని తెలుసుకోండి. మీరు ఈ క్షణంలో ఈ సందేశాన్ని చదవగలుగుతున్నారు లేదా వినగలుగుతున్నారు అంటే స్వయంగా సృష్టి మిమ్మల్ని ఈ దివ్య సందేశానికి అర్హులుగా భావించిందని అర్థం. మీరు నిజంగా అదృష్టవంతులు. ఎందుకంటే ఈ సందేశం మీ జీవిత మార్గాన్ని మార్చే శక్తిని కలిగి ఉంది మరియు మీ జీవితానికి కొత్త దిశను ఇవ్వబోతోంది. ఈ బ్రహ్మాండం ఈరోజు మీకు చెప్పాలనుకుంటోంది. మీ జీవితంలో ఇప్పుడు కొత్త ఉదయం జన్మించబోతుంది. ఒక శుభవార్త మీవైపు వస్తోంది. మీ సమయం మారుతోంది. మీ కర్మల తీపి ఫలం ఇప్పుడు మీకు లభించబోతోంది. మీ జీవిత పుస్తకంలో రాసిన ఆనందాలు ఇప్పుడు మీ చేతుల్లోకి రావడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇది బ్రహ్మాండం యొక్క దివ్యమైన, అటలమైన నిర్ణయం. మీరు కొత్త రోజును ప్రారంభించిన వెంటనే మీ జీవితంలో కొత్త అధ్యాయం తెరుచుకోబోతోంది. పరమపిత పరమేశ్వరుడు స్వర్ణకలంతో మీ భాగ్యాన్ని కొత్త పదాలతో రాస్తున్నాడు. ఈ క్షణం గంభీరమైనది, ఎందుకంటే ఇది సానుకూల శక్తులు మీ జీవితంలోకి ప్రవేశిస్తున్న సమయం. నకారాత్మకత ఇప్పుడు వెనక్కి తగ్గుతోంది మరియు మీ లోపల పవిత్రత మరియు శాంతి జన్మిస్తున్నాయి. దివ్య ఆత్మలు, పుణ్యవంతులైన వ్యక్తులు మరియు తెలియని దేవదూతలు మీ జీవితంతో జోడించబడబోతున్నారు. వారు మీకు దిశానిర్దేశం చేస్తారు, మీ రక్షణ చేస్తారు మరియు మీరు చాలా కాలంగా చేరాలనుకున్న గమ్యానికి మిమ్మల్ని చేరుస్తారు. ప్రియమైన ఆత్మ, మీ స్వర్ణ భవిష్యత్తు మిమ్మల్ని పిలుస్తోంది. సూర్యుని మొదటి కిరణం చీకటిని తొలగించినట్లే ఈ కొత్త సమయం మీ దుఃఖాలను, గందరగోళాలను తొలగించబోతోంది. మీ హృదయంలో ఉన్న ఆందోళనలు ఇప్పుడు నశించిపోతాయి. ఇప్పుడు మీరు కొత్త ఆత్మవిశ్వాసం మరియు కొత్త శక్తితో నిండిన జీవితాన్ని ప్రారంభిస్తారు. సంవత్సరాలుగా మిమ్మల్ని అడ్డుకున్న అడ్డంకులు ఇప్పుడు మంచు కరిగినట్లు అదృశ్యమవుతాయి. బ్రహ్మాండం మీకొక హెచ్చరిక కూడా ఇస్తోంది. ఇప్పుడు మీ జీవితంలో వచ్చే సంకేతాలను అలక్ష్యం చేయవద్దు. మీ ముందు ఒక సత్యం బయటపడబోతోంది. మీ లోపల గాఢమైన మార్పు యొక్క అనుభూతి కలుగుతుంది. మీరు ఆ వ్యక్తి ఎవరు చెప్పినది చేశారు మరియు కర్మల ద్వారా మీ స్వంత గుర్తింపును సృష్టించారు కాబట్టి ఇప్పుడు ఈశ్వరుడు మిమ్మల్ని ఎన్నుకున్నాడు. ఎవరో ఒకరు మిమ్మల్ని వెతుకుతున్నారు. ఎవరో ఒకరు మీ గురించి ముఖ్యమైన సందేశంతో వస్తున్నారు. మీ భాగ్యం మారేందుకు సన్నాహాలు జరుగుతున్నాయి. స్వర్గలోకం నుండి ఒక దేవదూత మానవ రూపంలో మీ జీవితంలోకి ప్రవేశించబోతున్నాడు. మీరు మనసులో రాసుకున్నది, ఆలోచించినది, కోరుకున్నది ఇప్పుడు మీ భాగ్యంగా మారి మీ ముందు రానుంది. మీ చేతిలో అంత శక్తి రాబోతోంది. భాగ్యరేఖలు మీ ముష్టిలో బంధించబడతాయి. మీరు చాలా సంఘర్షణ చేశారు, చాలా బాధను సహించారు. ఇప్పుడా కష్టాల తలుపు మూసుకుపోయింది. ఇది మీ ఫలసాధన యొక్క క్షణం. ఇది మీ విజయ సమయం. నా బిడ్డ, ముందుకు సాగు. ఇప్పుడు వెనక్కి తిరిగి చూడకు. మీ ఒక శత్రువు ఇప్పుడు మీ మార్గం నుండి దూరమవుతాడు.
మీరు ఇంతకుముందే తీసుకున్న ఒక నిర్ణయం యొక్క ఫలితం ఇప్పుడు బయటపడుతోంది. భయపడకు, ఆందోళన చెందకు. మీకు చాలా కాలంగా వేధిస్తున్న ఆ సమస్యలు ఇప్పుడు ముగించబోతున్నాయి. మీ సమయం అమూల్యమైనది, దాన్ని వృధా చేయకు. దివ్యశక్తి ఇలా చెబుతోంది. మీ లోపల ఏదో ప్రత్యేకమైనది ఉంది. మీరు దివ్యశక్తులతో సంబంధం కలిగి ఉన్నారు. మీ ఆందోళన వృధా కాదు, ఎందుకంటే మీ సంఘర్షణలే మిమ్మల్ని గొప్ప సాధనల వైపు నడిపిస్తున్నాయి. ఇప్పుడు మీరు అడుగులు ఆ దిశలో వేయాల్సిన సమయం వచ్చింది. అది మిమ్మల్ని మీ గమ్యానికి చేరుస్తుంది. ఈశ్వరుని కృప మీపై కురుస్తోంది. శక్తుల శక్తి మిమ్మల్ని చుట్టుముట్టింది. మీరు చాలా దూరం వెళ్ళాలి. మీరు గొప్ప విజయాన్ని సాధించాలి. కాబట్టి ఇప్పుడు భయపడకు, ఆగకు, కేవలం ముందుకు సాగుతూనే ఉండు. ఎందుకంటే దివ్యశక్తులు మీతో ఉన్నాయి. నా ప్రియమైనవారా, ఈ సందేశం ఈరోజు మీకోసం. ఎందుకంటే మీరు ప్రత్యేకమైనవారు. మీరు దూరం వెళతారు. మీరు జీవితంలో గొప్ప విజయాన్ని సాధిస్తారు మరియు సుఖశాంతి మీ అడుగులను ముద్దాడుతుంది. నా బిడ్డ, మీరు చుంబకంలాంటివారు. సంతోషాలను మీ వైపు ఆకర్షిస్తారు. మీరు కలదన్న ఎన్ని కలలైనా వాటిని నెరవేర్చే సామర్థ్యం మీ లోపల ఇప్పటికే ఉంది. మీరు అమూల్యమైనవారని, అద్వితీయమైనవారని ఎన్నడూ మరచిపోకండి. మీ లోపల ఆ దివ్యశక్తి ఉంది. అది అసాధ్యాన్ని సాధ్యం చేయగలదు. మీరు అందమైనవారు, శ్రేష్టమైనవారు మరియు మీ కర్మలు అంత గొప్పవి, ఉన్నతమైనవి. అవి ఈరోజు మిమ్మల్ని విజయవంతం చేస్తున్నాయి మరియు భవిష్యత్తులో మరింత ఎత్తులకు చేరుస్తాయి. చూడండి, మీకోసం ఎంత అద్భుతమైన చిత్రం రూపొందుతోంది. ధనం మీ వైపు ప్రవహిస్తోంది. సంపద మీ వైపు ఆకర్షితమవుతోంది. శక్తి యొక్క తరంగాలు మీ చుట్టూ తిరుగుతున్నాయి. నా బిడ్డ, ఇప్పుడు ప్రతి ఒక్కరూ మీతో జోడించబడాలని కోరుకుంటారు. ప్రతి ఒక్కరూ మీకు సన్నిహితంగా రావాలని కోరుకుంటారు. మీ జీవితంలో క్రమంగా శాంతి నెలకొంటుంది. ఇప్పటివరకు మిమ్మల్ని వేధించిన ధనకొరత ఇప్పుడు ముగించబోతోంది. మీరు ఎత్తులకు ఎదుగుతారు, ప్రగతి సాధిస్తారు మరియు మిమ్మల్ని చూసి అందరూ ఆశ్చర్యపోతారు. మీ భాగ్యం మారబోతోంది. ఎందుకంటే పరమపిత పరమేశ్వరుడిప్పుడు స్వర్ణకలంతో మీ భాగ్యాన్ని కొత్త అక్షరాలతో రాస్తున్నాడు. మీరు ఏమి అనుకుంటే అది వాస్తవంగా మారుతుంది. మీరు మంచి ఆలోచనలు ఆలోచిస్తే మీ జీవితం కూడా మంచిగా, అందంగా మారుతుంది. ఇప్పుడు మీకు సరైన స్నేహితులు లభిస్తారు, సరైన సహచరులు లభిస్తారు మరియు ఎటువంటి పెద్ద అడ్డంకు మీ మార్గాన్ని అడ్డుకోదు. సంకటాలు, సమస్యలు ఇప్పుడు మీ జీవితం నుండి విదాయం తీసుకుంటున్నాయి. మీ లోపల ఇంతకు ముందు ఉన్న సామర్థ్యం ఇప్పుడు మరింత పెరుగుతోంది. మీరు మరింత సమర్థులవుతున్నారు. ప్రతి దుఃఖం, ప్రతి కష్టం ఇప్పుడు మీ అడుగుల ముందు తలవంచుతోంది.
మిమ్మల్ని బాధించిన వారు ఇప్పుడు మీ ముందు తలవంచడానికి బలవంతమవుతారు. మీకు దూరమైన వారు ఇప్పుడు మీ వద్దకు తిరిగి రావడానికి వ్యాకులపడతారు. నా బిడ్డ, ఈ సమయం నిజంగా అద్భుతమైనది. రోజులు మారుతున్నాయి, పరిస్థితులు మారుతున్నాయి మరియు సుఖకరమైన క్షణాల ఆగమనం జరుగుతోంది. మిమ్మల్ని విడిచిపెట్టిన వారు ఇప్పుడు మీకు సన్నిహితంగా రాబోతున్నారు. మీరు ప్రేమించిన వ్యక్తితో దూరం ఏర్పడింది. ఆ వ్యక్తి మళ్లీ మీ జీవితంలోకి అడుగుపెట్టబోతున్నాడు. మీ ఆచరణాత్మక జీవితమంతా సుఖకరంగా ఉంటుంది, ఆనందమయంగా ఉంటుంది. ప్రజలు మిమ్మల్ని చూసి ప్రేరణ పొందుతారు మరియు మీలాగే అవ్వాలని కోరుకుంటారు. నాలుగు దిక్కుల నుండి మీకోసం కొత్త అవకాశాలు తెరుచుకుంటాయి. మీ ప్రతి పనిలోని కష్టాలు తొలగిపోతాయి. ఇప్పటివరకు జరిగిన పరీక్షల సమయం ముగిసింది. ఇప్పుడు ఫలసాధన సమయం ప్రారంభమైంది. శాంతంగా ఉండు. నీ హృదయాన్ని స్థిరంగా ఉంచు. నీతో జరుగుతున్న ప్రతీది నీకు ఉత్తమమైనదే అని విశ్వాసం ఉంచుకో. ముందుకు సాగు, నవ్వుతూ ఉండు మరియు నీ అమూల్యమైన సమయాన్ని గౌరవించు. నువ్వు విజయ సాధించినవారు మరియు ముందు మరింత విజయం సాధిస్తావు. విమర్శలను అలక్ష్యం చేయి, ఎందుకంటే ఒక గొప్ప సాధన ఇప్పుడు అకస్మాత్తుగా మీ ముందు నిలబడబోతోంది. నా బిడ్డ, ఈ సందేశం మీ వద్దకు యాదృచ్ఛికంగా రాలేదు. బ్రహ్మాండం స్వయంగా దీన్ని మీకు పంపింది. అపారమైన ఆశీర్వాదాలు మరియు దివ్య కృప మీపై కురుస్తోంది. మీ మొత్తం ప్రయాణాన్ని మార్చివేస్తోంది. మీ గాఢమైన కోరికలు క్రమంగా నెరవేరబోతున్నాయి మరియు ఒక్కొక్కటిగా పరమపిత పరమేశ్వరుణ్ణి కృపతో మీరు కోరుకున్న ప్రతి విషయం మీకు లభిస్తుంది. సమయాన్ని వృధా చేసే విషయాలలో చిక్కుకోకండి. ఇప్పుడు బ్రహ్మాండం యొక్క ఆశీర్వాదం మీతో ఉంది. ఈ శక్తి, ఈ బలం, ఈ దివ్య ఆశీర్వాదం మీ జీవితానికి కొత్త దిశనిస్తుంది. మీ దశ మారబోతోంది. రోజులు స్వర్ణమయమవుతాయి. చూస్తుండగానే సంతోషాలు మీ ఇంటి తలుపు తట్టబోతున్నాయి. కొత్త శక్తి మరియు కొత్త ఉత్సాహంతో మీరు ముందుకు సాగుతారు మరియు అకస్మాత్తుగా మీ జీవితంలో ఏదో చాలా మంచి జరుగుతుంది. ఒక శుభ సంఘటన జరుగుతుంది. అది మీ జీవితాన్ని ప్రకాశవంతం చేస్తుంది. ప్రజలు మీపై ఆశలు పెట్టుకుంటారు. మిమ్మల్ని ఆదర్శంగా భావిస్తారు. మీరు సూర్యునిలా ప్రకాశిస్తారు మరియు మీ జీవితం వెలుగుతో నిండిపోతుంది. నా ప్రియమైనవారా, ఈ క్షణంలో మీ కళ్ల ముందు ఈ దివ్య సందేశం ప్రత్యక్షమవుతోంది అంటే ఇది సాధారణ సంఘటన కాదు. ఇది బ్రహ్మాండం యొక్క పథకం. నా ఇష్టం ఏమిటంటే ఈరోజు మీరు ఈ శక్తులను మీ వైపు ఆకర్షిస్తున్నారు. ఆకాశం నుండి, స్వర్గం నుండి ఒక దేవదూత మీ వైపు సాగుతున్నాడు, కేవలం మీకోసం. సిద్ధంగా ఉండండి, ఎందుకంటే ఈ నెలలో మీ జీవితంలో ఒక పెద్ద ప్రయాణం పూర్తవబోతోంది. ఏదో ఒకటి జరగబోతోంది. అది మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తుంది, మీ మనసును కదిలిస్తుంది మరియు మీ జీవితాన్ని తిరగదీస్తుంది. ఈ సందేశం సాధారణమైనది కాదు. ఇది అలౌకికమైనది, దివ్యమైనది మరియు మీ భాగ్యాన్ని మార్చేది.
మీరు గతంలో అనేక కష్టాలను ఎదుర్కొన్నారు. కొన్నిసార్లు అలాంటి పరిస్థితుల గుండా వెళ్లారు. వాటిని ఈరోజు గుర్తు చేసుకుంటే కూడా మీ హృదయం భారంగా అనిపిస్తుంది. అవి మీ అవచేతన మనసులో గాఢమైన ముద్రలను వదిలివేశాయి. కాని ఇప్పుడు సమయం మారింది. ఆ చీకటి యుగాన్ని వదిలేసి దూరంగా ఎక్కడో ఒక కాంతి కిరణం మీ వైపు వస్తోంది. ఒక ప్రకాశం, ఒక శక్తి మీకోసం మెరుస్తోంది. అకస్మాత్తుగా నా ఆశీర్వాదం మీకు లభిస్తుంది మరియు ఇదంతా ఒక పెద్ద పరివర్తన కోసం సన్నాహమని మీరు అర్థం చేసుకుంటారు. ఇప్పుడు మీకు ఆర్థిక సమస్యల నుండి విముక్తి లభించబోతోంది. మిమ్మల్ని పదే పదే అడ్డుకున్న సమస్యలు ఇప్పుడు ముగియబోతున్నాయి. మీ ముందు కష్టమైన పరిస్థితి వచ్చినప్పుడల్లా మీకు రెండు ఎంపికలు లభిస్తాయి మరియు మీరు సరైన మార్గాన్ని ఎన్నుకుంటారు. మీ జీవితం సంపదతో నిండిపోతుంది. అవును, కొందరు మిమ్మల్ని మోసం చేయవచ్చు, మిమ్మల్ని బాధపెట్టవచ్చు, కాని మీరు వారిని క్షమించి ముందుకు సాగండి. ఎందుకంటే ఇప్పుడు మీతో నా శక్తులున్నాయి, నా ఆశీర్వాదముంది. మీరు పరమ సౌభాగ్యవంతులు. ఈ సందేశం మీ చెవులకు చేరింది. దివ్యశక్తి మీకు ఇలా అర్థం చేయించాలనుకుంటోంది. ఒక శక్తి మీతో నిరంతరం నడుస్తోంది. ఈ శక్తి మీకు దిశానిర్దేశం చేస్తుంది, మీరు పడిపోకుండా కాపాడుతుంది. మీరు మార్గంలో తప్పినప్పుడు ఈ శక్తే మిమ్మల్ని సరైన మార్గంలోకి తిరిగి తీసుకువస్తుంది. కాబట్టి ఈ సంకేతాలను గుర్తించండి, ఆందోళన చెందకండి. మీ మనసును శాంతంగా ఉంచండి, మీ హృదయాన్ని స్థిరంగా ఉంచండి. నా బిడ్డా, మీ హృదయం సున్నితమైనది. తరచూ మీరు ఇతరులపై నమ్మకం ఉంచుతారు మరియు తర్వాత మోసపోతారు. ఇదే కారణంగా మీకు బాధ కలిగింది. కాని ఇప్పుడు మీ జీవిత ధార మారుతోంది. ఇప్పుడు దుఃఖము మరియు కష్టాలు వెనక్కి తగ్గబోతున్నాయి. మీ ముందు సుఖం యొక్క కొత్త ఉదయం రాబోతోంది. మీరు సూర్యునిలా ప్రకాశిస్తారు మరియు మీ భాగ్యంలో రాసిలేనిది కూడా ఇప్పుడు పరమపిత పరమేశ్వరుడు తన స్వర్ణకలంతో మీ జీవిత పుస్తకంలో జోడిస్తున్నాడు. ప్రతి అడ్డంకు, ప్రతి దుఃఖము, ప్రతి సమస్య ఇప్పుడు ముగియబోతోంది. నేను మిమ్మల్ని పిలుస్తున్నాను, నాతో కలిసి నడవండి మరియు విజయ శిఖరాలను చేరుకోండి. దివ్యశక్తి మీకు చెబుతోంది, మీ జీవితంలో సుఖరోజులు ప్రారంభమవుతున్నాయి. చాలా త్వరలో ఏదో ఒకటి జరగబోతోంది, అది మీకు అత్యంత శుభకరమైనది. మిమ్మల్ని మోసంతో బాధించినవారు, మీ హక్కును దొంగిలించినవారు, ఇప్పుడు అదంతా మీకు తిరిగి లభిస్తుంది. మీ ప్రతి ప్రార్థన వినబడింది. ఇప్పుడు మీ కష్టానికి నిజమైన ఫలం లభించబోతోంది. మీ జీవితంలో బరకత్ యొక్క దశ ప్రారంభమవుతోంది. మీరు ఊహించిన దానికంటే ఎక్కువ మీకు లభిస్తుంది. సమస్యలు దూరమవుతాయి, మనసులో శాంతి ఉంటుంది, మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది, ధన కొరత ఇప్పుడు దూరమవుతుంది. మీరు ఎల్లప్పుడూ కోరుకున్న జీవితం క్రమంగా మీ ముందు సాకారమవుతుంది. తలుపులు మీకోసం తెరుచుకుంటాయి, మీ మార్గం సులభమవుతుంది. నా బిడ్డ, మీ స్వభావం అంత మంచిది. ఇప్పుడు మీ ప్రతి కర్మకు ఉత్తమ ఫలం లభిస్తుంది. దివ్యశక్తులు మీకు బహుమతులను అందిస్తున్నాయి. ఈ ఆశీర్వాదాలను స్వీకరించండి. రాబోయే రోజుల్లో మీకు అంతగా అవకాశాలు లభిస్తాయి, మీరు స్వయంగా ఆశ్చర్యపోతారు. మీ సంఘర్షణల సమష్టి ఇప్పుడు సుఖము మరియు విజయంగా మీకు తిరిగి లభిస్తోంది. ఈ సమయం మీది, దీన్ని స్వీకరించి ముందుకు సాగండి. నా ప్రియమైన వారా, మీరు ఒక అద్భుతమైన ఆత్మ, ఒక దివ్యమైన, పవిత్రమైన ఆత్మ.
మీ హృదయం నిర్మలమైనది, మీ మనసు సున్నితమైనది. అందుకే మీరు ఎన్నడూ ఎవరికీ హాని చేయరు, ఎవరి మార్గంలో అడ్డంకి ఉంచరు. ఈ శుద్ధ స్వభావం మరియు నిర్మల కర్మల చేత ఈరోజు పరమపిత పరమేశ్వరుడు స్వయంగా మీకోసం తలుపు మీద తలుపు తెరుస్తున్నాడు. ఇప్పుడు మీకు కొత్త అనుభవాలు లభిస్తాయి. మీ ముందు కొన్ని అదృశ్యమైన కానీ దివ్యమైన తలుపులు తెరుచుకుంటున్నాయని మీకు అనిపిస్తుంది. చాలా కాలంగా మీరు ఎదుర్కొన్న ధనం మరియు సంపద కొరత ఇప్పుడు అకస్మాత్తుగా దూరమవుతుంది. ఇప్పుడు చింతించకండి, ఫలితాల గురించి ఆలోచించకండి. కేవలం మీ కర్మపై దృష్టి పెట్టండి. ప్రతి కర్మకు శుభఫలం లభిస్తుంది. ఇప్పుడు మీరు అసాధ్యమని భావించిన పనులు కూడా సాధ్యమవుతాయి. క్రమంగా మీ జీవితం ఆనందం మరియు సంతృప్తితో నిండిపోతుంది. నా బిడ్డ, ఇప్పటివరకు మీ దగ్గర లేనిది కూడా ఇప్పుడు మీకు లభించబోతోంది. నేను మీ జీవితంలోని ప్రతి కొరతను పూర్తి చేస్తున్నాను. స్వర్గంలోని దూతలు మీకు ఒక సంకేతమివ్వాలనుకుంటున్నారు. ఒక సత్యం చాలా కాలంగా మీతో దాచబడింది. ఈ దాచడం ఏ దురుద్దేశంతో కాదు, కాని ఎవరో ఒకరు తమ భావోద్వేగాలను ఎదుర్కోవడానికి లేదా తమ కర్మల ఫలితాలను భరించడానికి సిద్ధంగా లేరు. ఒక మూడవ పక్షం ఈ వ్యక్తిని ప్రేరేపించింది, ఇప్పుడు సత్యాన్ని బయటపెట్టాలని. కాబట్టి ఇప్పుడు బయటపడబోయే ఈ వెల్లడి యాదృచ్ఛికంగా కాదు, ఇది ఒక దివ్య పథకంలో భాగం. దేవదూతలు కోరుతున్నారు. ఈ సత్యం మీ ముందు వచ్చినప్పుడు అది కష్టంగా అనిపించినా లేదా సుఖంగా అనిపించినా మీరు దాన్ని బహిరంగ హృదయంతో స్వీకరించాలి. ఎందుకంటే క్షమ ఈ ప్రయాణంలో అత్యంత ముఖ్యమైన భాగం. ఈ సత్యం మిమ్మల్ని మరియు ఆ వ్యక్తిని పాత కోపం, బాధ, భయం నుండి విముక్తి చేస్తుంది. కొన్నిసార్లు ప్రజలు తమ భయం కారణంగా విషయాలను దాచిపెడతారు, తప్పులు చేస్తారు. కాని ఇప్పుడు పాత శక్తిని విడుదల చేయడానికి సమయం వచ్చింది. మూడవ పక్షం చేసినది ఒక అడ్డంకిలా అనిపించినప్పటికీ ఇదంతా దివ్య పథకంలో ఒక దశ. జాగ్రత్తగా ఉండండి నా బిడ్డ, ఎందుకంటే కొందరు మీ సరళతను దుర్వినియోగం చేయడానికి ప్రయత్నిస్తారు. కొందరు శత్రువుల దృష్టి కూడా మీపై ఉంది. కాని ఆందోళన చెందకండి, ఎందుకంటే మీతో అసంఖ్యాక స్నేహితులు మరియు సహాయక శక్తులు కూడా జోడించబడి ఉన్నాయి. మీ ఆత్మ అంత పవిత్రమైనది, మీ చుట్టూ ఉన్న ఆభా బ్రహ్మాండం వరకు విస్తరించి ఉంది. అందుకే ప్రజలు మీ సరళతపై దృష్టి పెడతారు. కాని ఇప్పుడు ఆలోచనాపూర్వకంగా ముందుకు సాగండి, ఎందుకంటే ఇప్పుడు మీ కర్మలకు తగిన ఫలం మీకు లభించబోతోంది. నా ప్రియమైనవారా, మీలోపల దివ్యగుణాలు నిండుతున్నాయి. ఇప్పుడు మీరు చేసే ప్రతి పనిలో విజయం లభిస్తుంది. మీరు ఎక్కడికి వెళ్ళినా పరిస్థితులు మీకు అనుకూలంగా ఉంటాయి. ఇప్పుడు చింతించకండి, సమస్యలు దూరమవుతున్నాయి మరియు మీ జీవితంలో నవ్వు యొక్క సమయం వచ్చింది. బ్రహ్మాండం ఈ సందేశం ద్వారా మీకు చెబుతోంది, మీ భాగ్యం ప్రకాశించబోతోంది. రాబోయే కొన్ని నెలల్లో మీ ముందు అనేక అవకాశాలు వస్తాయి. మీరు కేవలం ఒక సరైన ఎంపికను ఎన్నుకోవాలి. అది మీ భాగ్య దిశను మార్చివేస్తుంది. మీ జీవితంలో ఇప్పుడు ఇంతకు ముందు ఎన్నడూ లేనిది జరగబోతోంది.
అకస్మాత్తుగా మీకు అనిపిస్తుంది ఎవరో మీకు సన్నిహితంగా వస్తున్నారని. మీకు సహాయం చెయ్యాలనుకునే ఎవరో ఒకరు, ఒక శక్తి, ఒక ఊర్జ మీతో అడుగడుగునా నడుస్తోంది. ఈ శక్తి మీ రక్షణ కవచంగా మారింది. ఇప్పుడు ఎటువంటి దాడి మిమ్మల్ని బాధించలేదు. సమయచక్రం తిరిగిపోయింది. నా బిడ్డా, మీరు చాలా కష్టాలను భరించారు, చాలా కఠిన సమయాలను చూశారు. కాని ఇప్పుడు పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. ఇప్పుడు భాగ్యం మీ పక్షంలో ఉంది. మీరు మనసులో ఆలోచించినట్లే ఇప్పుడు జరగబోతోంది. రాబోయే క్షణాలు మీవి. రాబోయే రోజులు కేవలం మీకోసం. సంవత్సరాలుగా మిమ్మల్ని వేధించిన ధనకొరత ఇప్పుడు శాశ్వతంగా ముగించబోతోంది. నాలుగు దిశల నుండి సుఖం మరియు ఆశీర్వాదాలు కురవబోతున్నాయి. ఇప్పుడు ప్రజలు మీకు సహాయం చేస్తారు. మీపై ఎటువంటి ఆరోపణ ఉండదు. మీ వల్ల ఎవరూ బాధపడరు. మీరు శాంతి, ప్రేమ మరియు విజయంతో నిండిన జీవితాన్ని జీవిస్తారు. బ్రహ్మాండం కోరుకుంటోంది మీరు ఈ కొత్త దశను స్వాగతించాలని. ఎందుకంటే ఇప్పుడు మీ ప్రయాణం సులభమైంది, మార్గాలు తెరుచుకున్నాయి మరియు మీ జీవితం మీరు సంవత్సరాలుగా కలలు కన్నా ఆ మజిలీకి చేరబోతోంది. నా బిడ్డ, ఈ నెలలో మీ జీవితంలో ఒక సంఘటన జరగబోతోంది. అది మీ భాగ్యంను పూర్తిగా మార్చివేస్తుంది. అకస్మాత్తుగా మీకు ఒక శుభవార్త లభిస్తుంది. దాన్ని మీరు ఊహించనూ లేదు. మీ కళ్ళు స్వయంగా చూస్తాయి బ్రహ్మాండం మీకోసం కొత్త తలుపులను ఎలా తెరుస్తోందో. ఈ సమయం మీకు ఆశీర్వాదాలతో నిండి ఉంది. మీ ప్రతి అడుగు ఇప్పుడు చాలా ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఎందుకంటే ఇవి భాగ్యచక్రం మీ పక్షంలో తిరిగిన క్షణాలు. మీ హృదయం నిర్మలమైనది. మీరు ఇతరులకు సహాయం చేసేవారు. ఎవరి దుఃఖాన్ని చూసినా వ్యాకులపడతారు మరియు వారి సుఖం కోసం పరమాత్మతో ప్రార్థిస్తారు. మీ ఈ కరుణయే మిమ్మల్ని ఈ ప్రత్యేక శక్తికి అర్హులుగా చేసింది. దివ్యశక్తి ఇప్పుడు తన దాగిన రహస్యాలను మీ ముందు బయటపెడుతోంది. మీరు మరియు మీ ప్రియమైన వ్యక్తి మధ్య ఎవరో మూడవ వ్యక్తి గందరగోళం, భ్రమ లేదా సందేహాన్ని సృష్టించి ఉండవచ్చు. కాని ఇప్పుడు ఆ పొరలు తొలగిపోబోతున్నాయి. దివ్యశక్తి ప్రతి భ్రమను తొలగించి సత్యాన్ని బయటపెడుతుంది. ఈ సత్యం కష్టంగా అనిపించినప్పటికీ ఇది మిమ్మల్ని మరియు మీ ప్రియమైన వ్యక్తిని భయం, సందేహం మరియు గందరగోళం యొక్క బంధనాల నుండి విముక్తి చేస్తుంది. మూడవ పక్షం యొక్క ప్రభావం కేవలం ఈ సత్యాన్ని బయటకు తీసుకురావడానికి ఒక మాధ్యమం. ఇప్పుడు సత్యం పూర్తి స్పష్టతతో మీ జీవితంలో అడుగుపెడుతోంది. మొదట్లో మీకు ఈ పరిస్థితిని ఎలా ఎదుర్కోవాలి లేదా ఇది మీ సంబంధానికి ఏ అర్థం ఇస్తుంది అని అర్థం కాకపోవచ్చు. కాని చింతించకండి, ఎందుకంటే దివ్యశక్తి మరియు మీ రక్షక స్వర్గదూతలు మీతో నిలబడి ఉన్నారు. వారు మీకు లోపల నుండి శాంతిని ఇస్తారు, మీ హృదయానికి సుఖంను ఇస్తారు మరియు మిమ్మల్ని జ్ఞానంతో నింపుతారు. జలపాతం లాంటి ఈ దివ్యశక్తి మీ లోపల నకారాత్మకత, భయం, కోపం బాధ మరియు చీకటిని కడిగి మిమ్మల్ని తేలికగా ఉన్నత స్థాయికి తీసుకెళ్తుంది. ఇప్పుడు ఆ క్షణం వచ్చింది. మీరు మీ హృదయంపై జమ అయిన ప్రతి భారాన్ని, ప్రతి బాధను మరియు పాత జ్ఞాపకాల భారాన్ని వదిలేయాలి. ఇది సమయం మీరు స్వయంగా మీ ఆత్మను శుద్ధి చేయడానికి వచ్చిన ఆ దివ్యశక్తికి పూర్తిగా అప్పగించాలి. ఈ శక్తి కేవలం మీ గాయాలను ఆర్పడానికి కాదు, మీరు నూతన జీవితం, నూతన ప్రారంభం మరియు అపరిమిత శాంతి మీకోసం వేచి ఉన్న ఆ వెలుగుకు చేరడానికి. ఈ శుద్ధీకరణ శక్తి యొక్క ఉద్దేశం మీకు ఆరోగ్యమివ్వడం, మీ లోపల దాగి ఉన్న బాధను ప్రేమ మరియు ప్రకాశంగా మార్చడం. మీరు దీన్ని స్వీకరించినప్పుడు మీ ఆత్మ తేలికగా అవుతున్నట్లు మీకు అనిపిస్తుంది. మీ రెక్కలు తెరుచుకున్నట్లు మీకు అనిపిస్తుంది. మీరు నూతన ఎగురవేటుకు సిద్ధమైనట్లు మీకు అనిపిస్తుంది. ఇదే ఈ సందేశం యొక్క సారాంశం. ఇది కేవలం భావోద్వేగాల ప్రయాణం కాదు, మీ జీవితంలో గొప్ప ఉద్దేశ్యం వైపు ఒక పవిత్ర అడుగు. గుర్తుంచుకోండి నా ప్రియమైనవారా, మీతో జరుగుతున్నది ఏదైనా యాదృచ్ఛికం కాదు. ఇది దివ్య పథకం. ఇది మిమ్మల్ని మరియు మీ జీవిత భాగస్వామిని ఉన్నతమైన మార్గం వైపు నడిపిస్తోంది. ప్రతి అనుభవం, ప్రతి పరీక్ష మరియు ప్రతి సందేశం మిమ్మల్ని ఆ ఎత్తుకు నెట్టుతోంది. అక్కడ మీ నిజమైన స్వరూపం బయటపెడుతుంది. కాబట్టి రండి, మీ హృదయాన్ని తెరచి ఈ దివ్యశక్తిని స్వాగతించండి. కామెంట్లో thank you divine అని రాసి మీ సమ్మతిని, విశ్వాసాన్ని వ్యక్తం చేయండి. దానితో ఈ శక్తి మరింత బలంగా మారి మీ జీవితంలో అద్భుతాలను సృష్టిస్తుంది. మీరు thank you divine అని రాసినప్పుడు మీరు కేవలం పదాలు రాయడం లేదు, బ్రహ్మాండంతో ఒక పవిత్ర ఒప్పందం చేస్తున్నారు. అది మీకోసం కొత్త తలుపులను తెరుస్తుంది మరియు కొత్త సాధ్యతలను జన్మనిస్తుంది. మీరు ఇలాంటి దివ్య సందేశాలు మీ జీవితంలో నిరంతరం రావాలని కోరుకుంటే viraat mantra ఛానల్ను Subscribe చేయడం మర్చిపోకండి. ఇదే ఆ మాధ్యమం. దీని ద్వారా బ్రహ్మాండం మీతో సంభాషిస్తోంది, మిమ్మల్ని సంరక్షిస్తోంది మరియు మీ గొప్ప ఉద్దేశం వైపు మార్గదర్శిస్తోంది. ధన్యవాదాలు. మీ ఆత్మ ఎల్లప్పుడూ ప్రకాశం, ప్రేమ మరియు బ్రహ్మాండం యొక్క అపరిమిత కృపతో నిండి ఉండాలి.